రాఘవ రామ రామ. పెద్ద ఎత్తుతున్నదమ్మా రామో రామో రామ. పాలు పోయి ఒక్కదాయి ఓ రామో రామో రామ. పళ్ళ పెట్టదాయి రాగా ఓ రామో రామో రామ. యా ఉకుతదాయినమ్మా రాఘవ రామో రామ. యా ఉక్కు పెట్టారే దాయో రాఘవ రామో రామ. తొట్టెలు పదాయినమ్మా ఓ రామో రామో రామ. యా గోపాల దాయినమ్మా రామో రామో రామ. తలి ఏడు దాయి రాగండి రామో రామో రామ. యా కొడుకును దాదుతున్నదో రామో రామో రామ. యా అనాగలోకమునా రామో రామో రామ. ఓ దైవమా అయ్యా అయ్యా కొడుకుని ఓ రామా యా సాదుతున్నదమ్మా ఓయ్.
నెంబర్ చెప్పనా? చెప్పనా? Nine six zero three nine six one nine double eight. WhatsApp అవుతుంది.
అయ్యా ఓ రాఘవా గగన దేవతలారా ఆ గంధర్వులారా జననీ అగోటముంటి.
మాత్రం ఒక దేవుని బిడ్డ, ఒల దేవగనియా సాముల బిడ్డ, ఒల సత్యభామయ్యల బిడ్డ, ఆచార్ల బిడ్డ, ఆ సర్వాదేవగనియా నాగలోకముల పిల్లగాన్ని సాదుతున్నది. పాలు పోయేదాయి, పండ పెడదాయి, ఉక్కుదాయి, ఉక్కు పెట్టదాయి, తొట్టెలు ఉపదాయి, తోపాడుదాయి, తల ఏడు దాయిలతో మాత్రం కొడుకుని సాధంగా పెంచంగా కా అటువంటి మాత్రం ఒక నేటికైనా గంటలు దమగడితే గడియలు, గడియలు దమగడితే ఒక నెలలు, నెలలు ఒక వారాలు, వారాలు దమగడితే నెలలు, నెలలు దమగడితే సంవత్సరాలు గడుస్తున్నాయి. అవో సాధంగా పెంచంగా బాలుడు ఒకేడు బాలుడమ్మా. నాగలోకముల బాలుడు పెరిగిండో ఓ రామా.
నేను ఇది పైన నేను
ఏ ఒకేడు బాలుడు బాలుడు పెరిగిండు, రెండేళ్ల బాలుడు బాలుడు పెరిగిండు, మరి మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ల బాలుడు, ఐదేళ్ల బాలుడు మాత్రం పిలగాడు నాగలోకాన ఆటలాడుతున్నాడమ్మా.
నేను అడిగిందా?
ఆ నాగలోకంలో ఓ రామో. అయ్యో భగవంతా, ఐదేళ్ల బాలుడు ఆటలాడుతున్నాడు. ఆ ఐదేళ్ల బాలుడు అవ్వాని పిలుతాండు. అవ్వాని పిలుతా అంటే సర్వదేవ కన్యకు సంతోషమనిపించే యా సంబరమనిపించో ఓ రామో. ఏ అవ్వాని పిలివంగా సంబరం అనిపిస్తున్నది, సంతోషం అనిపిస్తున్నది. అయ్యో రాఘవంగా కిలకిలవుతుంది, కలకాంత తీరుస్తున్నది, చెక్కిట్ట గంధము చదరంగ నవ్వుతున్నదమ్మా.
కొంత బిడ్డ కొంత దానికి
నా కొడుకుకి అవ్వాని పిలిచిన కొడుకుకి నేను అన్నం పెడతా, తొలిసూరుగా నా కొడుకు ఇయ్యాల అన్నం పెడతా అని చెప్పి ఐదేళ్ల దాకా అన్నం తినలే కొడుకు. ఆ కొడుకుకి మరి బంగారు పొట్టు గిన్నె లోపట పాల పాశం ఓ రామ, తొలిసూరు అన్నం కాబట్టి పాల పాలు పోసి పరమన్నము పాల పాశం పరమన్నం వండి నా బంగారు గిన్నెలో అవ అన్నం పట్టుకొని నా ఆకిట్ల కొడుకు ఆటలాడుతాడు. ఆకిట్ల కొడుకు ఆటలాడుతాడు. ఆటలాడే కొడుకుని పేరు పెట్టి పిలిచి ఇయ్యాల నా కొడుకుని సంకనెత్తుకోని ఏది పరమన్నము తినబెడతానని కొడుకును విలువట్టే.
ఓ దేవుని ఆ బిడ్డో ఓ రామో అయ్యరారా నా సాయి కొడుకా, అయ్యరారా నా సాయి కొడుకా, నా కొడుకా ఒల రాజరారా. ఓ అయ్యరారా నా దాయి కొడుకా, నా కొడుకా ఒల రాజారారా.
సాయి కొడుకా
యా కన్న కొడుకా ఒల రాజరారా, సక్కాని ఒల రాజారారా. యా పేరు పెట్టి యా తల్లి అమ్మ ప్యమదిరంగ విలువాటే.
యా కొడుకులమ్మా ఇక పిలిచినారే
యా ఉద్రము ఓల విరిచే ఓ రాజా ఓల రాజా రారా. ఓ మారో ఏ రారా నా కొడుక, కొడుక వల రాజ సక్కని వల రాజా, నాట ఉంటి నా సక్కని వల రాజ ఉద్రం ఓల వెరుతున్న ఉల రాజా సర్వదేవగన్నని నేను ఆదుకున్న సక్కని ఉలరాజని మతిల సర్వదేవగని అనుకోని కొడుకును పిలుస్తున్నా అమ్మో.
ఓ తల్లి మాట ఓ ఇన్న కొడుకు చెప్పారా ఓ ఇన్నడమ్మా. ఓ పిలిచిన ఓ పిలుపులమ్మా కొడుకైనా ఓ ఇన్నడమ్మా. ఓ అవ్వరావే ఓ నాయవ్వ ఓ తల్లి సర్వదేవగన్యే. ఓ అవ్వరా ఓ జననీ ఓ తల్లి పిలిచిన ఓ పిలుపులమ్మా తనయుడే వస్తున్నాడమ్మా. ఓ అవ్వరావే ఓ నాయవ్వ ఓ తల్లి సర్వదేవగన్యే. అయ్యా ఓ అబ్బా అబ్బా ఓ సర్వదేవగన్నే పాద పాదాన పదివేల వందనాలు శనార్థి అబ్బ నీకు ఇదే నీకు వందనాలు కదా.
కొడుకా కొడుకా సలహావర్దిల్లు దీర్ఘావసు నిన్నను రెండు. కుమారా, మరి ఇటువంటి మాత్రం ఒక నిన్ను పిలిచిన పిలుపులు ఏందో తెలిసిన?
ఎందుకు పిలిచినావు అబ్బా?
నన్ను మాత్రం ఒక అవ్వాని పిలిచిన తొలి తొలుచూరి మాత్రం రోజుది. నీకు ఇన్ని రోజుల నుంచి పాలు పోసి పండబెట్టి ఉగ్గుపెట్టి ఊకుంచి నిన్ను సాధిన ఇవాళ ఐదేళ్ల కొడుకు నీకు అన్నము తినబెడతా. అన్నము తింటవార పాలపాచం పదమన్నం వండినా
ఆ మాట విన్నాడు కొడుకు.
ఇవాళ నీ చేతికుంట నాకు అన్నం పెడతానన్నా అబ్బా, నాకు అంతే పదివేలు. కన్న తల్లి చేతన్నం కలుగుమోచ్చ కర్ణం. ఏంటంటే మేనత్తల చేతన్నం మెండార మోచ కన్నము. ఇవాళ చూసినవా, కన్న తల్లి అన్నం పెడితే కాదంటారా? అబ్బా అన్నం పెడితే అబ్బా ఆకలి.
పరమన్నం పాలు పోసి పరమన్నం వండి ఇంకేమన్నా వెయ్యాలన్నా ఇలా
పాలు పోసి పరమన్నం ఎండినావా? ఇట్రా అబ్బా ఇట్రా.
వచ్చింది.
అలా పెరుగు పోసినావా?
పెరుగు కూడా వేయాలనా?
పెరుగు పోయి నిమ్మకాయ ఒక్క నిమ్మకాయ ఒక్క పచ్చడ
పోసిన. నిమ్మకాయ నిమ్మకాయ ఒక్క వేసుకుంటారే గిల్ల
వేసుకుంటారు వేసుకుంటారు. అది ఏమన్నది వేయరా? ఆయన ఏమన్నది?
ఏయ్యి అబ్బా, నేను లేకుండా తినను,
నీకు నీకు ఏది వేసినా తింటది.
నేను తినను మరి అబ్బా.
అది కాదే, నువ్వు వేయమన్నది వేయరాదమ్మా, మరి నీకెందుకంత?
ఇగో నేను మాడికాయ ఒక్క గిది ఎట్లుంటుంది రా అవి వేసిన.
నీ అబ్బా లంచ పో.
ఏందిరా పోరడా
మరి ఏమంటే మాడికాయ పచ్చడి వేసినావా?
వేసిన వేసిన
నిమ్మకాయ పచ్చడా, టమాటా కూర,
గిల్లె టమాటా కూర వేసుకుంటారా ఎవరన్నా?
టమాటా పచ్చడి బాగానే దొరుకుతుంది.
టమాటా పచ్చడి ఏ ఉన్నది కదా, టమాటా పచ్చడి కూడా దొరుకుతుంది, అది కూడా అది కూడా వేసినావా?
బ్రహ్మాండం ఏం పర్లేదు. అది కూడా
ఇక మా కొత్త మామిడికాయ పచ్చడి కావాలి.
అది ఇంకా పెట్టలేవారు.
పెట్ట ఒక్కొక్కరు ఎత్తనే ఉన్నారు మాకు.
ఒక్కొక్కరు ఎత్తనే ఉన్నారు.
పెట్టిన ఉగాది ఉగాది ఇంకా పెట్టవచ్చు వాళ్ళు.
ఉగాది వెళ్ళాక పెట్టిరు కొంతమంది, వేసిరు కూడా.
సరే అది కూడా
షారు
షారు పాడైపోను గారు గిల్లె షారు పోసుకుంటారు వాళ్ళన్నా.
వద్దు పో, నేను తినను, తినను.
సరే సరే అది కూడా పుత్తద్ద
పప్పు
మూడు దొడ్లు
పప్పు కాలి పప్పు ఇక
పప్పు అబ్బా గుడ్డు పెట్టు,
ఏ
గుడ్డు పెట్టు.
గుడ్డు నేను కోడిని అర గుడ్డు పెడతాను
ఓ అబ్బా గట్ట కాదు, దుకాణంలో పోయి కోడిగుడ్డు తీసుకొచ్చి ఉడకబెట్టి పొట్టు తీసి అన్నంలో పెట్టి తింటా.
తీసి తింటా అరవడన్నా.
నేను తింటే పని లేకుండా నేను అసలు ఏడతా మరి, సిగ్గుచెట్టు ఎక్కుతాను మరి.
కుమారా నువ్వు తెచ్చిన పెట్టవన్నీ అన్ని వేసినని అవ అన్ని మాత్రం ఒక కళ్ళు వేసి పాలు పోసి పరమన్న ఉండి మాత్రం ఒక కొడుకుని తొడ మీద కూర్చుండబెట్టుకోని కొడుకు ఓ రామ అన్నం పెడుతున్నది. అల్లి బిల్లి నేరవల్లి అల్లి బిల్లి నేరవల్లి అన్నము కలిపెనా.
రాముడు రామన్న రామా.
అల్లి బిల్లి నేరవల్లి అన్నం కలిపింది. తొలి ముద్ద మాత్రం కొడుకు పెట్టింది, మలి ముద్ద కొడుకుకు పెట్టానా. తొలి ముద్ద మాలి ముద్ద తొలి ముద్ద మాలి ముద్ద కొడుకుకు పెట్టానా. ఏ రాముడు రామంద రామ.
ఆగో తొలి ముద్ద మలి ముద్ద ఐదు విరికిల్ల అన్నం మాత్రం కొడుకుకు తినబెట్టింది. తినబెట్టి అన్నం తిన్న కొడుకుని ఓ రామ శ్రీమూతి అడిగి ఆటలు ఆడంగా పాటలు పాడంగా అల్లారు ముద్దుగా కొడుకుని పెంచంగా సాదంగా పెంచంగా కొడుకు ఎన్నేళ్ల బాలుడమ్మా జననీ కుమార్. అప్పుడు అనుకున్నది సర్వాదేవగన్య, మా నాయన లోకాల శంకరుడు నాకు పద పన్నెండు ఏళ్ళు మాత్రం ఏది ఇటముంటే టైం తీసుకొని నేను భూతల్లి మీదకి వచ్చిన ఈ పిల్లగాడు నాకు దొరక ముందుకొక్క ఏడాది గడిచింది. పదకొండేళ్ళు పిల్లగాన్ని మాత్రం దాది పదకొండు ఏళ్ళు పిల్లగాన్ని దాది తల్లిదండ్రి గొప్ప చెప్పిన తండ్రి దగ్గరికి పోంది తప్పదు. ఈ పదకొండేళ్ల లోపే ఈ పిల్లగానికి అన్ని విద్యలు నేను నేర్పినదాన్ని కావాలి. పిల్లగాన్ని మాత్రం తీసుకుపోయి తల్లి గొప్ప చెప్పినాడు. ఓట ఉంటే ఏమమ్మ దేవగన్య, నా యాదవ బీటికాని నిలబెట్టినావు, నా తీగ పందిరికి ఎక్కించేటట్టు చేసినావు. కానీ మేము రాజులము, మా రాజుల ఇళ్ళల్లా చదువు రావాలి, శాస్త్రం రావాలి, విద్య బుద్ధి రావాలి, రామ రామాయణం భారత భాగవతం కుశల కథ. రాజుల వంశం రాజమేలి యాదవ రాజులు కాబట్టి కత్తి సాధన, కటారు సాధన, వీట సాధన, బల్యం సాధన, అరవై ఆరు లగులు ముప్పై మూడు సాధనలు, లేడి గంతులు కుందేలు పరవడి మాత్రం నేటికైన కుందేలు గంతులు లేటి పరవడి మా యాదవుల ఇళ్ళల్లా రావాలనమ్మా. ఏలు వంక పెట్టి చూపియకుండా ఈ కొడుకుకి నేను అన్ని నేర్పుకుంటానని సాధంగా పెంచంగా కొడుకు ఏడేళ్ల బాలుడమ్మా రామంగా. ఏది ఐదేండ్ల కొడుకుకి మాత్రం ఒక ఏది ఐదేండ్ల నాడే మాత్రం ఒక చదువుకోవాలట. మరి ఐదేండ్ల కొడుకు మాత్రం ఒక కళ్ళ చూసి సర్వాదేవగన్య ఈ నాగలోకాన యొక్క చదువు నేర్పాలి నా కొడుకుకి. చిన్నప్పుడు వంగంది కొమ్మ పెద్ద మానైతే వంగదు, చిన్ననాడు రాని చదువు పెద్ద అయితే రాదన్నది. సాప మీదిని పోటు సదర మీదిని దెబ్బ ఈ రెండు కలవంది ఏది కాదు. నబాబి కొడుకైన నామము బాచైన ఒళ్ళు మెదగని బుద్ధి ఒకటి రాదు. దొర కొడుకైన తొడ పాశములు విండంది బుగ్గలు విండంది బుద్ధి రాదు. సదవంగ సదవంగ కొసకు రెండు అక్షరాలు ఇచ్చునే శిష్టరేఖ.
నా కొడుకుకి ఆ చెక్కై పలకలు మరి ఇటువంటి నారికైనా మాత్రం గావించింది. చెక్కై పలకలు గావించి కుమారా, మన అటువంటి మాత్రం ఒక నేను చదువు నేర్పుతాను, నేర్చుకోవాలి.
అబ్బా సారీ సారీ నేర్చుకుంటా అబ్బా.
నేర్చుకుంటావా? ఏది చెక్కై పలకలు గావించి బల్పాలు గావించి కొడుకుని కూర్చుండబెట్టి తల్లి తల్లి కూర్చొని కులరాజుకు ఓ రామ చదువు నేర్పుతున్నది నాగలోకములంగా.
ఇగో బిడ్డ బల్పం బల్పం బల్పం.
ఓ హరి రామ రామ
ఓ రామా
ఓ అయ్య ఓ జరి జరని ఓ
ఈ ఓ రామా.
అవో రాజవల రాజు దేవుని ఉరమందు వచ్చిండు. ఇటువంటి నేటికైనా చక్కని ఉల రాజుకి చదువు నేర్పుతుంది. రారనా కొడుక యాదవ గరుడని మధ్యలనుకోని కుమారా, నేను చెప్పిన ఒక మాటలు పలకాలి.
అబ్బా సరే అబ్బా పలుకుతా.
సరస్వతి
కరువస్తుంది
కరువత్తారు. ఓరి పోరడు పాడు కానీ ఏం చేయాలిగా? దాసి సుద్దాల పిల్లి ఇట్టే నానే చదివేది.
ఓ
నువ్వు ఎట్లా చదువుకున్నావు అప్పుడు?
అట్లనే చదువుకుంటారు మరి. నేనా తొమ్మిది చదివినా నేను.
నువ్వు నువ్వు చదువుకున్నావు కాబట్టి నీకు మాటలు సాని సాని వస్తాను.
అబ్బా మొత్తం
పచ్చేళ్ళు.
నీ నోట్ల నుంచి వెళ్ళిన మాట మల్లె పువ్వే. ఎప్పుడు వినాలని ఇతర మనిషి మళ్ళా చూడాలి ఎదురు.
మల్ల మొక్కలక్క. ఓ అబ్బా ఇగో బల్పం మొత్తం గీకిరా అయిపోయింది బల్పం.
ఆ బల్బం మొత్తం గీక్తారా పోరా?
అదే చదువు.
కాదు బిడ్డ, మంచిగా చదువుకోవాలి.
ఎట్లా?
సరస్వతి కర్వొచ్చు కాదు, సరస్వతి
సరస్ సరస్వతి ఓ నామో కులయాయ కుల
ఓ నామో కులయాయ కులసిద్ధం కులసిద్ధం సరస్వతి ఓ నామో కులయాయ కులసిద్ధం
కుల సిద్ధం.
సరస్వతి ఓ రామ కులాయ కులసీత.
సరస్వతి ఓ నామో కులయాయ కులసిద్ధం. మొత్తం చదువు, నేను మొదలు పెట్టిస్తా. ఆ ఆ ఇ ఈ ఉ ఊ
ఊరు లుల్లు లుల్లు ఏ ఏ ఓ ఓ అమ్ము ఆహా కక గగ్గ ఇన్య చచ్చ జజ ఇని టట డడ
మో క ట
ఓ కటకలు బాగా చదువుతున్నాడు.
అ తత దద నా పప బబ మా యా రా లా బా షే ష స హ ల అక్షరౌతి.
నా ఆ
సరస్వతి ఓ నమో కులయాయ కులసీతం.
సరస్వతి ఓ రామ కులాయ
మరి నేటికైన యాదవుల రాజుకి నాగలోకముల మాత్రము ఆ తల్లి సర్వదేవగనియా చదువు నేర్పుతున్నామ్మో రాఘవ రామ రామ. చదువులు నేర్పుతున్నో రాఘవ రామ రామ. ఓ అదేవగనియా నాట రాఘవ రామ రామ. ఓ దేవుని బిడ్డ రాజా రాఘవ రామ రామ. ఓ రామ రామ రామమ్మ రాఘవ రామ రామ. భారత భాగవతామమ్మ రాఘవ రామ రామ. ఓ నేర్పుతూ ఉన్నాయమ్మా ఏయ్ దేవుని బిడ్డ రాజా యా ఉల దేవకన్యానాట చదువులు నేర్పావట్టే, యా శాస్త్రము నేర్పావట్టే, యా ఇద్యాలు నేర్పావట్టే, యా బుద్ధులు నేర్పావట్టే. యా రామ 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 భారత భాగవతామమ్మ ఆ కుశల గాథాలాట కొడుకుకు నేర్పుతాను. యా దేవుని బిడ్డ రాజా యా ఉల దేవకన్యానాట సాముల బిడ్డనయ్యా ఉల సత్య భామానాట ఓ రామ. అయ్యా చదువు శాస్త్రము రామ రామాయణం భారత భాగవతం కుశల కథ మాత్రం కొడుకుకి అగో గురు విద్య గురునాథం అటువంటి మాత్రం చెవుల తీర్థం శంకునాథం మొత్తం నేర్పి దేవతని.